ఓకే, మొత్తానికి వచ్చేసి హౌస్ అయితే ఆల్మోస్ట్ ఆల్ రేకులు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక్కడి వరకు ఇంకా నా దగ్గర ఉన్న నా బడ్జెట్ మొత్తం పెట్టేసి ఈ లెవెల్కి అయితే తీసుకొని వచ్చేసిన. ఇంకా ఇప్పుడు ఇంకా ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ వర్క్ ఏదైనా ఉంది అంటే కనుక ఇదిగో. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను నేను, వీడియో మొత్తం ఒరిజినల్ వాయిస్తోనే చూడండి. బట్ ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తున్నా. ఈరోజు మన హౌస్ ఎంతవరకు వచ్చింది అనేది మాత్రం మీతో షేర్ చేశాను అనమాట. సో అంతకంటే ఇంకా ఏమీ లేదు. మన ఇంకా ఇక్కడ నేను ఒక లెవెన్ డేస్ వరకు ఇక్కడే వర్క్ చేసుకుంటున్నా కాబట్టి నాకు ఇంట్లో వ్లాగ్స్ చేయడానికి కూడా లేదనమాట. ఇక్కడే కన్స్ట్రక్షన్ దగ్గరే ఉండిపోతున్నా. దానివల్ల ఈరోజు మన హౌస్ అనేది ఎంతవరకు వచ్చింది, ఇంకా ఏం వర్క్ ఉంది, అలాగే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరో కూడా వీడియోలో నేను క్లియర్గా మాట్లాడాను అనమాట. వీడియో అయితే కనుక ఒరిజినల్ వాయిస్తోనే చూడండి. ఓకే, I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, అలాగే వీడియోలను కామెంట్లో షేర్ చేయండి. ఓకేనా? అండ్ ఇంకోటి, I hope ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందుకు షేర్ చేసినట్టయితే కనుక మన వీడియోకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. నాకు చేసే అతి పెద్ద హెల్ప్ ఏదైనా ఉందంటే అదే అబ్బా, మన వీడియో మీరు చూడడం, మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయడం, ఒక్క లైక్ చేయడం అంతే. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఎక్కువ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ సౌండ్స్ వస్తున్నాయన్నమాట హౌస్ దగ్గర, అందుకనేసి ఎక్కువ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను. ఓకేనా? ఉంది. అందుకే అంటారు పెద్దవాళ్ళు, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. ఎందుకంటే మనం ఒకటి అనుకుంటే అది మనకి రెండింతలు మూడింతల వరకు ఖర్చు వస్తుంది అనమాట. సో ఆ విధంగా నా హౌస్ అయితే ఈడి వరకు రప్పించిన. ఇంకా ఈ నుంచి కొంచెం చాలా టైట్ అయిందనమాట. చూద్దాం, ఇంకా ట్రై చేస్తా. పట్టుకున్న తర్వాత ఆపలేం కదా, ఏదో ఒకటి తిప్పలు పడి గిప్పలు పడి అడ్జస్ట్ చేసుకొని పెట్టాలి. చూద్దాం ఎంతవరకు వస్తుంది ఇంకా అనేది. ఆల్మోస్ట్ ఆల్ అయితే కనుక వీటి వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. బండలు వేయడం, రేకులు వేయడం అంతా కూడా. ఇంకా మెయిన్ ఇంకా పెద్ద పని ఏదైనా ఉంది అంటే కనుక ఇక్కడ మట్టి అనమాట. మట్టి తోలించుకొని, మట్టి పదిహేను వందలు ఉందంట ఒక్కొక్క ట్రిప్ అయితే. వామ్మో, మూడు ట్రిప్పులు మట్టి పడుతుందంట ఈ ఇంట్లో బండలు వేసేసరికి మొత్తం అంతా. బండలు అయితే చిన్న బండలే దగ్గర దగ్గర వంద బండలు పడతాయంట. వామ్మో, తలుచుకుంటేనే నాకైతే బుర్ర గిర్రని తిరుగుతుంది. మాట్లాడుతుంటే నవ్వు వస్తుంది కానీ హార్ట్లో మాత్రం ఒక విధమైన పెయిన్ వస్తుందన్నమాట ఇవన్నీ తలుచుకుంటే. అందుకే అంటారు ఇల్లు అంటే మాటలు కాదు అని. ఏదో ఆ దేవుడు నాకు మంచిగా ఈ విధంగా హెల్ప్ చేయబట్టి, అడిగిన వాళ్ళ దగ్గర హెల్ప్ రాబట్టి ఈ విధంగా అయినా అవుతుంది. యాక్చువల్లీ ఓపెన్గా చెప్పాలి అంటే కూడా నాకు మట్టి కోసం అయితే వేరే ఒక అన్న హెల్ప్ చేశారనమాట. నేను పేరైతే చెప్పను, బట్ కానీ నిజంగా చెప్తున్నాను, thank you అంటే thank you so much అన్న. నిజంగా అంటే నేనెవరో మీకు తెలీదు, మీరెవరో నాకు తెలీదు, బట్ కానీ నా మీద ఉన్న అభిమానంతో నాకైతే కనుక ఒక మూడు ట్రిప్పుల మట్టికైతే అమౌంట్ వేశారనమాట అన్న. ట్రిప్పుకు పద్నాలుగు వందల లెక్కనే నేను ఫిక్స్ చేసి ఉన్నాను వాళ్ళతో మాట్లాడదామనేసి. సో ఆ మట్టి కోసం అయితే వేరే ఒక అన్న అయితే మొత్తం మూడు ట్రిప్పుల మట్టికి అన్ననే వేసేసాడు. నిజంగా చెప్తున్నాను, thank you thank you thank you so much అన్న. మీకైతే మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు నేను నాకు ఇట్లా హెల్ప్ చేస్తారు అని. సరే చూద్దాం, ఇంకా మట్టి కావాలి, బండలు కావాలి. బండలు అయితే సద్రం వచ్చేసి పదిహేను వందలు, పదిహేడు వందలు చెప్ పదిహేడు వందలు చెప్తున్నారు ఒక్కొక్క సదరము. నేనైతే కనుక పదిహేను వందలతో అడుగుతున్నాను అనమాట. ఇగో ఇవే సదరం బండలు. ఆల్రెడీ ఒక నాలుగున్నర దింపుకున్నా, మనకి ఇంకా వచ్చేసి ఐదు వరకు పడతాయంట సదరాలు. ఎక్కడికి పోయినావు? నీళ్ళు పోసుకొచ్చుకున్నావా? మట్టిలో నెత్తి నిండా పోసుకొని బడి లేదమ్మా ఈరోజు చిట్టుతల్లికి, పోయి స్నానం చేసి వచ్చిందంట. ఓకే, మొత్తానికైతే కనుక వీడికి మన వర్క్ అయితే ఈ మంత్రానికి వచ్చింది. ఇంకా బండలు మట్టి రావాలి, మళ్ళీ కూలీలను పిలుచుకోవాలి. వాళ్ళకొక నాకు తెలిసినంతవరకు ఎంత కూడా నేను ఇంకా క్యాలిక్యులేట్ కూడా వేయలేను. చూద్దాం ఎంతవరకు వస్తుంది ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇది ఒక చిన్న వీడియో అనమాట. ఇంట్రడక్షన్ ఇవ్వలేదు, లాస్ట్లో ఇస్తున్నా. జస్ట్ మన హౌస్ని మీతో ఇలా షేర్ చేద్దాం అనిపించింది, ఇంతవరకు వచ్చింది అనేసి. ఇంకేముంటుంది నాకు అంతకంటే, నేను ఈడే ఉంటున్నా పదకొండు రోజుల నుంచి ఇదే ప్లేస్లో ఇదే ఇంటి దగ్గర వర్క్ చేయించుకుంటున్నాను అనమాట. రెండు రోజులలో రేకులు వేయడం అయిపోవాల్సిన వర్క్ నాకు పదకొండు రోజులు చేసినారు. అంటే నాది కూడా కొంచెం ఉందిలే, ఎందుకంటే నేను టైంకి నాకు అందాల్సిన దగ్గర అందడం, నేను వెళ్ళి తెచ్చుకొని వాళ్ళకి అడ్జస్ట్ చేసి ఇవంతా చేసేసరికి నాకు ఈ టైం అయిందనమాట. అంతా ఒకేసారి కావాలంటే రాదు కదా. ఇంకా ఇటువరకు అయితే మట్టి వరకు అయితే పాపం మా అన్న హెల్ప్ చేసేసాడు. ఇంకా నేనేం టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు దానికోసం అయితే కనుక. కానీ నిజంగా thank you thank you so much అన్న మీకైతే కనుక. సరే, ఇంకా మట్టి బండలు అన్నీ వచ్చేసిన తర్వాత మన ఇంట్లో బండలు వేసిన తర్వాత ఎంతవరకు వస్తుందో చూద్దాం. మళ్ళీ మట్టి పోసిందిరా నీ మీద, నువ్వు పోకు వాళ్ళ కాడికి. సర్లే, నువ్వు పోకు వాళ్ళ కాడికి, ఇంకా ఆడుకోపో, నాకు పనింది ఆడుకోపో. ఓకే ఫ్రెండ్స్, నిన్న మొన్న నిన్న కూడా ఒక చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేశాను రేకులు వేసేటప్పుడు, అది కూడా మీతో యాడ్ చేస్తాను వీడియో ఎండింగ్లో చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా, నా కోసం మీరు చేసే హెల్ప్ ఏదైనా ఉంటే అది ఒక్కటే. ఇంకా మీరు నాకు చేసే పెద్ద హెల్ప్ ఏదైనా ఉంది అంటే నేను చేసిన వీడియోని మీరు చూడడం, వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం, అలాగే వీడియో మీకు నచ్చింది అనిపిస్తే కనుక వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసినట్టయితే కనుక మన ఛానల్కి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఓకే, నిన్న కూడా క్లిప్స్ కొన్ని ఉన్నాయి యాడ్ చేస్తాను చూడండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ మనం మట్టి గిట్టి అంతా పోపించేటప్పుడు కూడా నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో అంతే. Okay friends, bye bye. Bye కాదు, నేను వీడియో కూడా కొంచెం ముందు యాడ్ చేస్తా, చూసేసేయండి. ఓకే, నాకు తెలిసి ఈ రోజుతో రేకులు వేయడం అయితే మొత్తం ఫినిష్ అయిపోతుంది అనుకుంటున్నా. వర్క్ అయితే ఫ్రంట్ మొత్తం అయిపోయింది, ఇంకా బ్యాక్ సైడ్ ఒక్కటే ఉందన్నమాట. సార్ మనం హౌస్ మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం.
హాల్లోకి వేసుకుంటే చాలు. హాల్లోకి వేసుకోవాలంటే ఇప్పుడే వేసుకోవాలి, మళ్ళీ నీకు పైన రేకేసినాక ఏనికి రాదు.
Almost completed.
ఓ శాంతం దానికి నాకు కొట్టచ్చు.
కొంచెం మాత్రమే గ్యాప్ ఉంది.
ना हंगे तो अंदर
ఇవి వచ్చేసి దేనికంటే మనకి బండకి బండకి గ్యాపు, బండ కదలకుండా అనమాట. సో ఇవి మొత్తం వచ్చేస్తాయి బండలకి. ఇంకా దానికి ఎంత బొక్క ఉందో.
वो ही वैसा दिखता है। सेविंग हमारा वाली।
టోటల్గా వచ్చేసి రెండు వాకిళ్ళే. ఒకటైతే హోల్ మొత్తం కంప్లీట్ చేసేస్తాము. మొత్తం బయట పక్క అనమాట, బ్యాక్ సైడు. ఎక్కడ కూడా చిన్న హోల్ లేకుండా దీన్ని పూడ్చుకోవాలి. ఎందుకంటే చూసారా అంతా మొత్తం పిచ్చి మొక్కలు, పారం చెట్లు, కబ్బు చెట్లే ఉన్నాయన్నమాట. తెల్లవారితే ఇంట్లో వచ్చి ఒక పాము ఉంటుంది. దానికోసం అన్నట్టయినా ఖచ్చితంగా ఇల్లుకు బొక్కలు లేకుండా పూడ్చుకోవాలన్నమాట. చిన్న చిన్న బొక్కలు కూడా ఉండకూడదు అనమాట. ఇంత చిన్న బొక్క ఉన్న ఈ బొక్కలోంచి పాము లోపలికి వచ్చేసిద్ది. చిన్న హోల్స్ ఉన్న వచ్చేస్తాయి. ఈ హోల్స్ అన్నీ మొత్తం కూడా నేను కవర్ చేపియాలి ఇంకా. ఓకే, నాకు తెలిసి ఈరోజు ఆల్మోస్ట్ రేకులు వేయడం అయితే ఫినిష్ అయిపోతుంది ఈ వర్క్ మొత్తం. ఈ హోల్కి వచ్చేసి అది పెట్టివ్వాలి, బొక్కకి బండలు ఇటుక పెట్టియాలి. ఇదంతా మొత్తం ఆల్మోస్ట్ క్లియర్. ఇంకా బాబోయ్ చుట్టూరు అన్ని పిచ్చి మొక్కలు గబ్బు చెట్లే ఉన్నాయి దీనికి కూడా. అదిగో వాటర్ కావాలన్నారు కదా, ఒక్క వాటర్ ట్యాంకరే ఉంది అనమాట నాకు ఇక్కడ. ఆ ట్యాంకర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉంటాయి. పైప్ వేసేసుకుంటే సరిపోతుంది అంతే. ఓకే, ఆ హోల్ కూడా ఫినిష్. హోల్ కూడా ఇంకా ఎక్కడైనా ఏమైనా హోల్స్ ఉన్నాయా చెక్ చేసుకుందాం. మనం కూడా ఇదే ఈ బండల గ్యాప్లకి అయితే ఏదో ఒకటి వేపిద్దాం. ఈ హోల్ ఈ హోల్కి క్లోజ్ పెట్టాలి గోడ, అండ్ ఆ బొక్కకి గోడ పెట్టాలి. ఇక్కడ ఒక డోర్ వస్తుంది అండ్ ఇక్కడ ఒక డోర్ వస్తుంది. మొత్తం రెండు డోర్లు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజుకి ఒక చిన్న వీడియో అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ కొట్టేసేయండి, వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మరిన్ని కొత్త అప్డేట్స్ కోసం అయితే వీడియో కోసం వెయిట్ చేయండి. మ్యాక్సిమం డైలీ ఒక వీడియో అయితే ఇంకా హౌస్ కోసం వరకు మాత్రమే పోస్ట్ చేయడానికి అవుతుంది. ఎందుకంటే ఇంట్లో రొటీన్గా చేయడానికి ఏమీ లేదు నాకు టైం. ఇంకా పొద్దున పిల్లల్ని స్కూల్కి పంపించడం, రావడం, ఈడ వర్క్ చేసుకోవడం అనమాట. ఇంకా తప్పదు కదా, నేనైతే దసరాకైతే ఇంటికి షిఫ్ట్ అయిపోదాం అనుకుంటున్నా. ఇంకా దీంట్లో పెద్ద బ్యాలెన్స్ ఉన్న వర్క్ మొత్తం నేను ఇంకా కంప్లీట్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఏం లేదు, మట్టి తోలుచుకొని బండలు తోలుచుకొని మట్టి వేపించి ఇంట్లో సెల్ఫ్లు పెట్టేయాలన్నమాట. ఇంకా వాటి అంతటికి ఎంత అవుతుందో చూసుకోవాలి, దానికోసం అమౌంట్ అమౌంట్ కోసం తిరగాలి. ఇంకా అదే నాకున్న పని అయితే కనుక ఇక్కడ నుంచి మ్యాక్సిమం వీలైనంత వరకు అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇది ఈ రోజుకి వీడియో. నాకు తెలిసి వీడియో మొత్తం షేక్ అయింది, దయచేసి క్షమించండి, నేనేం చేయలేను దానికి ఇంకా. Okay, bye bye.